బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. BJP MLA విష్ణు కుమార్ తీవ్ర ఆసక్తికర వ్యాఖ్యలైతే చేశారు. ఇక భోగాపురం ఎయిర్పోర్ట్ నుంచి వెళ్లడం కంటే వందే భారత్ లో విజయవాడ వెళ్లడమే మేలు అంటూ కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారాన్ని అయితే లేపుతున్నాయి. మొత్తానికైతే కూటమిలో కూటమికి సంబంధించిన ఎమ్మెల్యే ఈ వ్యాఖ్యలు చేయటం ఏంటి అనేది కూడా ఆసక్తికర అంశంగా, చర్చనీయాంశంగా మారింది. ఇక BJP MLA Vishnu Kumar Raju మరోసారి కూటమి గాలి తీసేసినంత పనిచేశారు. భోగాపురం ఎయిర్పోర్టుపై క్రెడిట్ వార్ జరుగుతున్న తరుణంలో కీలక వ్యాఖ్యలు చేశారు. ఇందుకు విశాఖ జిల్లా అభివృద్ధి సమీక్ష సమావేశం వేదికైంది. విశాఖపట్నం నుంచి భోగాపురం ఎయిర్పోర్టుకు వెళ్లడం కంటే వందే భారత్లో విజయవాడ వెళ్లిపోవడమే సులభము అన్నారు విష్ణుకుమార్. ఇక ఇందుకోసం ఎంపీ భరత్ చొరవ తీసుకొని అదనంగా రెండు లేదా మూడు భారత్ రైళ్లు వచ్చేలా చూడాలి అంటూ కూడా వ్యంగ్యాస్త్రాలు విసిరారు. అంతర్గత రహదారుల నిర్మాణం పూర్తి కాకుండా భోగాపురం ఎయిర్పోర్ట్ ఓపెన్ అయితే ప్రయాణికులకు ఇబ్బందులు తప్పవు అని విష్ణు చేసిన సూచన చర్చనీయాంశంగా మారింది. అదేవిధంగా ప్రస్తుతం ఉన్న విశాఖ ఎయిర్పోర్టు మూసివేయటానికి కూడా తాను వ్యతిరేకమన్నారు విష్ణు. ఈ దిశగా ప్రజాభిప్రాయ సేకరణ జరగాల్సిందేనని గట్టిగా వాదించడం సహచర ఎమ్మెల్యేలో చర్చకు కారణంగా మారింది. ఇటీవల ప్రభుత్వంకు మైలేజ్ వస్తుంది అని భావిస్తున్న అంశాల మీద BJP ఎమ్మెల్యే కుండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడటం రాజకీయ వర్గాల్లో తీవ్ర దుమారమైతే రేపింది. మొత్తానికైతే కూటమిలోని ఎమ్మెల్యే ఈ విధమైన వ్యాఖ్యలు ఎందుకు చేశారు అనేది కూడా ఇప్పుడు ఆసక్తికర పరిణామంగా మారింది. Chandrababu naidu గొప్పగా చెప్పుకుంటున్నారు భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి. అలాంటిది Chandrababu గాలి, ముఖ్యంగా కూటమికి సంబంధించిన నేతలే ఇలాగ తీయటం ఏంటి అంటూ కూడా తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. మరి కూటమి ఎమ్మెల్యేనే ఇలా మాట్లాడితే ప్రతిపక్షాలు ఎలా మాట్లాడతాయి అనే సందేహాలు కూడా వస్తున్నాయి. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేయాలి అంటూ కూడా Chandrababu ప్రభుత్వం అయితే తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంది. మరి దానికి సంబంధించి వందే భారత్తో పోల్చడం అనేది విడ్డూరంగా ఉంది అంటూ కూడా రాజకీయ విశ్లేషకులు అయితే భావిస్తున్నారు. ఇటువంటి వ్యంగ్య వచనాలు చేయాల్సిన అవసరం ఏముంది, అంతగా ఏ విష్ణుకుమార్ రాజు అసంతృప్తి ఏముంది అంటూ కూడా కొంతమంది వర్గాలు అయితే చర్చనీయాంశాన్ని తీసుకువచ్చారు. మొత్తానికైతే భోగాపురం మీద ఈరోజు ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి.